నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. ధవళేశ్వరంలో పెరుగుతున్న నీటి మట్టం, కొనసాగుతున్న రెండో హెచ్చరిక. విద్యార్థులకు కటింగ్ చేసిన టీచర్, ఖమ్మం జిల్లా పేరువంచలో ఘటన. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలి, కల్వకుర్తిలో ధర్నా చేపట్టిన లబ్ధిదారులు. నిజామాబాద్లో నేడు ఊర పండుగ, భారీ ఏర్పాట్లు చేసిన సర్వ సమాజ కమిటీ. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో టీచర్ బార్బర్ అవతారం ఎత్తింది. క్రమశిక్షణ పేరుతో ఆంగ్ల ఉపాధ్యాయురాలు ఇరవై మంది విద్యార్థుల జుట్టును తన ఇష్టానుసారం కత్తిరించడం వివాదాస్పదమైంది. విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనతో కుంభం డీఈఓ సోమశేఖర్ శర్మ ఆ ఉపాధ్యాయుల్ని సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పెద్ద ఎత్తున జుట్టు పెంచుకొని పాఠశాలకు వస్తున్న విద్యార్థులను కటింగ్ చేసుకుని రావాలని ఆంగ్ల ఉపాధ్యాయురాలు పలుమార్లు హెచ్చరించారు. విద్యార్థులు లెక్క చేయకుండా అలానే రావడంతో ఆగ్రహానికి గురైన టీచర్ పలువురు జుట్టు కట్ చేశారు. దీంతో తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాలకు చేరుకొని గొడవను సమర్థించుకున్నారు.
టీచర్ ఎక్స్ప్లెనేషన్ అడిగారా ఏంటి? టీచర్ ఎక్స్ప్లెనేషన్ అడిగారా ఏంటి?
Khammam జిల్లా కల్లూరు మండలం పేరువంచ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో టీచర్ బార్బర్ అవతారం ఎత్తారు. క్రమశిక్షణ పేరుతో ఆంగ్ల ఉపాధ్యాయురాలు ఇరవై మంది విద్యార్థుల జుట్టును తన ఇష్టానుసారం కత్తిరించడం వివాదాస్పదమైంది. విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనతో కుంభం డీఈఓ సోమశేఖర్ శర్మ ఆ ఉపాధ్యాయురాలిని సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పెద్ద ఎత్తున జుట్టు పెంచుకుని పాఠశాలకు వస్తున్న విద్యార్థులను కటింగ్ చేసుకుని రావాలని ఆంగ్ల ఉపాధ్యాయురాలు పలుమార్లు హెచ్చరించారు. విద్యార్థులు లెక్క చేయకుండా అలానే రావడంతో ఆగ్రహానికి గురైన టీచర్ పలువురు జుట్టు కట్ చేశారు. దీంతో తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాలకు చేరుకొని గొడవను సర్దుమణిగించారు. దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ గోవింద్ అందిస్తారు.
Thank you Srilatha. Khammam జిల్లాలో thank you Srilatha.
Govind, చెప్పండి.
Khammam జిల్లాలో దారుణం చోటు చెప్పవచ్చు. ఏదైతే ఆ విద్యార్థులు స్కూల్కి వెళ్లే విద్యార్థులు జుట్టు పెంచుకోవడంతో ఒక టీచర్ మాత్రం కత్తెరతో పట్టుకొని స్వయంగా తానే విద్యార్థులకు పేనుగొరుగుల మాదిరిన కటింగ్ చేసి వికృత చేష్టలు పాల్పడిన ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఏదైతే ఖమ్మం జిల్లా సంబంధించి కల్లూరు మండలం ఆ పెరువంక గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మాత్రం శిరీష అనే ఇంగ్లీష్ ఉపాధ్యాయులు మాత్రం దాదాపు ఎనిమిది మంది విద్యార్థులకు జుట్టు కత్తిరించి పైశాచిక ఆనందం పొందిన పరిస్థితి ఆ జిల్లాలో నెలకొన్నది. అయితే కొందరు విద్యార్థులు మాత్రం జుట్టు పెంచి రోజు తరగతులకు హాజరవుతున్న నేపథ్యంలో మాత్రం ఎన్నిసార్లు కటింగ్ చేయించుకొని ఆ స్కూల్ కి రావాలని హెచ్చరించినా సరే మీరు మాట వినడం లేదు అనే ఒక ఉద్దేశంతో ఉపాధ్యాయులు శిరీష ఒక బార్బర్ షాప్ బార్బర్ అవతారానికి ఎత్తి దాదాపు ఎనిమిది మంది విద్యార్థులకు కటింగ్ చేసిన పరిస్థితి ఉన్నదైతే ఆ ఓ కత్తెర తీసుకొని తనకు వచ్చిన విధంగా కూడా ఎనిమిది విద్యార్థులు పెట్టిన జుట్టు కత్తిరించడానికి కూడా ఇటు తల్లిదండ్రులు మాత్రం ఆగ్రహం చెందారు. దీనిపై కూడా ఆ తలపై అక్కడక్కడ జుట్టు కత్తిరించడం కాకుండా ఎలకలు కొరికిన విధంగా కూడా ఆ ఆ జుట్టు ఉండడంతో మాత్రం ఇటు విద్యార్థులు మాత్రం తీవ్ర ఆందోళన చెందారు. ఈ నేపథ్యంలో ఆ విద్యార్థులు తన ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో మాత్రం తల్లిదండ్రులు ఒక్కసారిగా ఆ ఘటన చూసి అవాక్కయ్యారు, ఆందోళన పడ్డారు. ఈ నేపథ్యంలో పాఠశాలలో విద్యార్థులు ఏర్పరిచిన ఉపాధ్యాయులు ఇలా చేయటం అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇటు ఆ పాఠశాలకు వచ్చి ఆ ఏదైతే ఇంగ్లీష్ ఉపాధ్యాయులు శిరీష మీద మాత్రం ఆ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు దురుసుగా మాట్లాడి పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో మాత్రం పోలీసులు మాత్రం స్కూల్ కాడికి వచ్చారు. ఈ నేపథ్యంలో మాత్రం ఉపాధ్యాయులను మాత్రం మందలించిన పరిస్థితి. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా పిల్లలకి ఎన్నిసార్లు చెప్పినా సరే వీళ్ళు ఇలా రాకపోవడం వల్లనే ఇలా ఇలా జరిగింది చెప్పి ఇలా చేయడం జరిగింది చెప్పి అటు ఉపాధ్యాయులు శిరీష చెప్పడం మాత్రం కొంచెం శోచనీయ పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మాత్రం తల్లిదండ్రులు మాత్రం ఇట్లా చేయడం మాత్రం మాత్రం పూర్తిగా ఖండించారు. వాళ్ళ టీచర్ పై ఆగ్రహం చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మాత్రం దీనికి సంబంధించి మాత్రం అక్కడికి ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని మాత్రం ఇరువురిని చెదరగొట్టిన పరిస్థితి కనిపిస్తుంది Sirisha.
Okay, thank you Govind.
Teacher explanation అడిగారా ఏంటి ఇది మనకి? అడిగారు.
స్కూల్లో పదో తరగతి దాకా చదివేది. మేడగారి ఇంటికి కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము యాభై రూపాయలు ఇచ్చి మంగళ షాప్ కాడికి పోయి మళ్ళీ కటింగ్ చేయించుకుంటాం. శుభ్రంగా గోడ గోడ చేయించుకుంటాం. అది మేడం గారు మేడం గారు అచ్చమ్మకతో చెప్పినట్టు చెప్పలేదు అంటున్నారు. స్కూల్లో పదో తరగతి దాకా చదివేది. మేడగారి ఇంటికి కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము యాభై రూపాయలు.
ఏపీలో గోదావరి నది పరివాహక ప్రాంతాలను వరద ముంపు ఇంకా వీడలేదు. ధవళేశ్వరం వద్ద గోదావరికి భారీగా వరద పెరుగుతుంది. ప్రస్తుతం ధవళేశ్వరం నీటి మట్టం పదమూడు పాయింట్ ఏడు ఐదు అడుగులకు చేరింది. అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో పదమూడు లక్షల క్యూసెక్కులుగా ఉంది. కోనసీమ లంక గ్రామాలు ఇప్పటికీ ముంపులోనే ఉండగా గోదావరి ఉధృతి మళ్లీ పెరగడంతో లంక గ్రామాల వాసులు ఆందోళన చెందుతున్నారు. గోదావరి ఉగ్రరూపం దాల్చిన నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలను హెచ్చరించింది. విద్యుత్ లైన్లు స్తంభాలకు దూరంగా ఉండాలని సూచించింది. వరద నీటిలోకి దిగొద్దని స్పష్టం చేసింది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆర్టీసీ ఎప్పుడూ ముందుంటుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఏలూరు, కాకినాడ నూతన బస్సు సర్వీసులను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఆర్టీసీ వ్యవస్థ అంటే ఒక నమ్మకమని ఆయన తెలిపారు. ప్రజలను తమ యొక్క గమ్యస్థానాలకు సురక్షితంగా తీసుకువెళ్లే వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆర్టీసీ అని తెలియజేశారు. ఇప్పటికే రాజమండ్రి నుంచి అనేక సర్వీసులు ఉన్నాయని చెప్పారు. భద్రతా ప్రమాణాలను పాటిస్తూ ఎప్పటికప్పుడు తమ సేవలను విస్తరిస్తూ ప్రజ ప్రయాణికులకు మన్ననలు పొందుతూ ముందుకెళ్తుందన్నారు.
ప్రయాణికులకి మరింత మెరుగైన సేవలు అందించే కార్యక్రమం కింద ఆర్టీసీ ఎప్పుడు కూడా ముందుంటుందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. పట్టుకోండి.
అంటే బండి
సార్, బస్సు కనిపించాలి కదా, ఇంకా వెనకరండి సూర్యబాబు గారు, ఇంకొక అడుగు వెనక్కి రండి సూర్యబాబు గారు, ఇంకా వెనకరండి సార్, కెమెరామెన్ వెనక్కి కొద్దిగా.
సార్, ఎలా వెనక్కి వచ్చేయండి సార్ మీరు కూడా.
ఈ యొక్క డిపో పరిధిలో ఈరోజు త్రీ సర్వీసెస్ ని ప్రారంభించడం జరిగింది. ఆర్ఎం గారు, డిఎం గారు, మితర ఆర్టీసీ అధికారుల సమక్షంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా ఆర్టీసీ వ్యవస్థ అంటే నమ్మకం.
ఒక ఎమోషన్. అలాగే వారి యొక్క గమ్య స్థలాలకి సురక్షితంగా తీసుకెళ్లే వ్యవస్థలు ఏదైనా ఉందనంటే ఆర్టీసీ వ్యవస్థ ముందుందనలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటికే అనేకమైన సర్వీసెస్ ఉన్నాయి, కానీ ఈ రోజున ప్రయాణికులకి మరింత బెటర్ సర్వీసెస్ అందించాలన్న ఉద్దేశంతో ఏలూరుకి ఒకటి, కాకినాడకి రెండు సర్వీసెస్ కూడా ప్రారంభించడం జరిగింది. ఎప్పటికప్పుడు ఆర్టీసీ వారి యొక్క నెట్వర్క్ ని విస్తీర్ణం చేసుకుంటూ ప్రయాణికుల యొక్క మన్నెలు పొందే విధంగా, అలాగే ఏదైతే సేఫ్టీ నార్మ్స్ అన్నింటినీ కూడా పాటించే విధంగా ముందుకు వెళ్తానే ఉంది. భవిష్యత్తులో కూడా అదే కార్యక్రమంతో ముందుకు సాగుతుంది. ఎన్డీఏ కూటమిగా మా పట్ల బాధ్యత ఉంది. గత ఐదు సంవత్సరాలు చూస్తున్నాం, అనేక సందర్భాల్లో ఆర్టీసీ ఛార్జెస్ పెంచిన దాఖలాలు మనం చూస్తున్నాం. ఎన్నికల సమయంలో కూడా హామీ ఇచ్చున్నాం, పెరిగిన ధరలు తగ్గిస్తామని, దానికి అనుగుణంగా కూడా ముందుకు వెళ్తాం. అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, ఎవరి పార్లమెంట్ పరిధిలో వారికి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే కార్యక్రమం కూడా ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం. దానిపైన కూడా ఆ శాఖ వారు ఏదైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు అధ్యయనం చేస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అది దగ్గరలోనే అమలు చేసే కార్యక్రమం కూడా తీసుకుంటాం. ఇప్పటికే పెన్షన్స్ పెంచుతామన్నా పెంచు. ఈ యొక్క డిపో పరిధిలో ఈరోజు త్రీ సర్వీసెస్ ని ప్రారంభించడం జరిగింది.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో లాటరీ ద్వారా ఎన్నుకున్న రెండు వందల నలభై మంది డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు నిరసన చేపట్టారు. యూటీఎఫ్ భవన్ నుంచి డబుల్ బెడ్రూమ్ వరకు ర్యాలీగా వెళ్లారు. డబుల్ బెడ్రూమ్ల ఇండ్లపైకి ఎక్కి నిరసన తెలిపారు. ఇంటి అద్దె చెల్లించే స్థితిలో తాము లేమని ఆందోళన చేశారు. విద్యుత్ సరఫరా లేకున్నా దీపాలు పెట్టుకుని జీవనం సాగిస్తామని అధికారులను వేడుకున్నారు.
వెంటనే కల్వకుర్తిలో ఉన్నటువంటి ఇండ్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు లాటరీ ద్వారా రెండు వందల నలభై మందికి కేటాయించడం అనేటటువంటిది జరిగింది. దీంట్లో అంటే గత సంవత్సరం మే నెలలో ఆ లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేటటువంటి జరిగింది. ఇప్పటికీ సంవత్సరం మీద మూడు నెలలు అంటే దాదాపు పదిహేను నెలలు అవుతా ఉంది. వాళ్ళంతా మాకు ఎప్పుడే ఇండ్లు అప్పచెప్తారా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇక్కడ ఇండ్లు కూడా ఖరాబ్ అయిపోతా ఉన్నాయి. ఈరోజు ఇక్కడ పని అంటే ఇక్కడికి ఎంత పని ఉందంటే యాభై లక్షల పని ఉందని అధికారులు చెప్పడం జరిగింది. సర్టిఫికెట్ కూడా రెడీగా ఉన్నాయి. ఎన్నికలు కూడా ఉన్నాయి నిన్న దాకా ఎంఏ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయి, తర్వాత ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. అవి పోయిన తర్వాతనే ఇవంతా అర్థం చేసుకుని ఆరు నెలల తర్వాత లబ్ధిదారులందరూ ఒకటే ఎమ్మెల్యే గారిని కలిసిర్రు, అదేవిధంగా ఎంఆర్ఓ గారిని కలిసిర్రు. ఎంఆర్ఓ గారిని కలిసిన సందర్భంగా ఏం చెప్పిండంటే ఎప్పుడో సర్టిఫికెట్లు రెడీగా ఉన్నాయి, వాళ్ళు ఇయ్యమంటే ఇచ్చేసేదే, ఎమ్మెల్యే గారు ఇయ్యమంటే ఇచ్చేసేదే అని ఎంఆర్ఓ గారు చెప్పారు. అందుకని ఎంఆర్ఓ ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాం. ఎమ్మెల్యే గారిని కలిసి ఎమ్మెల్యే గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి మరి ఇది మొత్తం చూడడం జరిగింది, ఎంత పని ఉందని చెప్పేసి పరిశీలన చేయడం జరిగింది. అది జరిగి కూడా నెల పదిహేను రోజులు అవుతా ఉంది. ఆల్రెడీ ఏంటంటే విద్యుత్ లేదు, దీంట్లో కరెంటు లేదు. కరెంటు కోసం మొత్తం యాభై లక్షలు అవసరం అవుతా అని చెప్పేసి అధికారులు చెప్పడం అనేటటువంటి జరిగింది. దాంట్లో ఆల్రెడీ ఇరవై లక్షలు శాంక్షన్ ఉన్నాయి, ఇంకొక ముప్పై లక్షలు అయితే అయిపోతుంది అని చెప్పడం అనేటటువంటి జరిగింది. కానీ ఈ రోజు చూస్తే నెల పదిహేను రోజులు అయినా కూడా ఎలాంటి చర్య కానీ ఎలాంటి పని కానీ జరగకపోవడం, దీనికి సంబంధించి ఎలాంటి budget కేటాయించకపోవడం వల్ల మళ్ళీ అందరూ అపోహ ఒకటి ఏది ఎన్నడిస్తారు. ఎందుకంటే వర్షాకాలం వస్తుంది, అసలు ఇక్కడ ఇండ్లు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, ఇచ్చినా కూడా దానికి రెంట్ కట్టేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఉన్నటువంటి లబ్ధిదారులు మొత్తం నిరుపేదలు. కాబట్టి వీళ్ళు ఇక్కడికి ఈ రోజు రావడం ఏంటంటే, అందులో నేను కూడా ఒక లబ్ధిదారుని, దాంట్లో ఇక్కడికి రావడం ఏంటంటే కనీసం మీరు ఏకున్నా సరే దీపం పెట్టుకుని అయినా ఉంటాం. దాంట్లో ఇబ్బంది ఏంది, ఇంకా ఏ అధికారులకు ఇబ్బంది లేదు, ఎమ్మెల్యేకి ఇబ్బంది లేదు, ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. అప్పుడున్న గవర్నమెంట్ కట్టింది, అప్పుడే ఇచ్చిపోతే అయ్యిపోయేది, ఇయ్యలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం అన్న.
నిజామాబాద్ నగరంలో నేడు ఊర పండుగను ఘనంగా నిర్వహించనున్నారు. పాడి పంటలు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుతారు. సర్వసమాజ కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకకు అన్ని ఏర్పాట్లు చేశారు. నగరంలో జరిగే ఈ పండుగలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు. ఊర పండుగకు బండారు వేసిన రోజు నుంచి గ్రామ దేవతలైన అమ్మవార్లను పూజిస్తారు. ఆరాధ్య దేవతలైన గ్రామ దేవతను చక్కగా శిల్పులు చెక్కారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పాడి పంటలు బాగుండాలి, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా నిజామాబాద్లో పెద్ద మొత్తంలో ఊర పండగ నిర్వహిస్తున్నారు. ఇది రేపు కూడా పెద్ద మొత్తంలో ఏదైతే ఆషాఢ మాసం సందర్భంగా చివరి ఆదివారంలో ప్రత్యేకంగా అయితే ఇక్కడ నగరంలో ప్రతి ఏటా కూడా ఈ పండగ నిర్వహిస్తుంటారు. ఈ పండగ నేపథ్యంలో కూడా మొదటగానే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవార్లను అయితే ఇక్కడ చెక్కే ప్రదర్శన మనం చూడొచ్చు. ఎక్కడ గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇది ఇది మొత్తానికి నిజామాబాద్లో పెద్ద పండగగా చెప్పుకోవచ్చు. అయితే అమ్మవారిని కూడా ప్రత్యక్షంగా వీళ్ళు శిలులు కూడా వాళ్ళ శిల్పాలతో శిలులు అంతా కూడా చెక్కడం సంబంధించి పెద్ద మొత్తంలో అయితే పండగ అయితే చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంటుంది. నగరంలో అయితే ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా కొంతమంది ఉన్నారు, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న చెప్పండి, ఇది చాలా జాగ్రత్తగా చెప్తున్నారు, చాలా రోజుల నుంచి కూడా ఉంటుందా, మరి ఎట్లా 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 చెప్తారు, దీన్ని దీని గురించి ఒకసారి చెప్పండి అన్న.
అమ్మవారి పూజ విగ్రహాల తయారీ మంగళవారం నుంచి మొదలు పెడతాము. ఆ రోజు పూజా పూజా విధానము చేసుకొని మేము మామిడి తుంగలు తీసుకొచ్చి సర్వసమాజ ఆధ్వర్యంలో మేము విగ్రహ తయారీ పూనుకుంటామండి.
ఎన్ని రోజుల ముందు నుంచి విగ్రహ తయారీలు చేస్తూ ఉంటారు?
ఈ ఐదు రోజుల ముందటి నుంచి పండు పండుగకు ఐదు రోజుల ముందటి నుంచి మొదలు పెడతాము. ఐదు రోజుల ముందు శనివారం కల్లా పూర్తి పూర్తి చేస్తాము. శనివారం నాడు సాయంత్రము కంప్లీట్ అయిపోతాయి. ఆ రోజు నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు కిల్లా వద్ద ఉన్న శారదాంబ శారదాంబ గద్దె వద్ద అమ్మ మూర్తులు చేరుకుంటాయి. ఆదివారం ప్రొద్దున్నే మా సర్వసమ కమిటీ నుంచి పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పణ తీసుకొని వస్తారు ఊరేగింపుగా. ఆ రోజు పూజా విధానం అక్కడ ఫస్ట్ పట్టు వస్త్రాలు సమర్పించగానే ఆ హారతి హారతి ఇచ్చి పూజా పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని మేము అది మా ఊరేగింపు మొదలవుతుంది.
ఇంత సుందరంగా చెప్తున్నారు, మరి ఎన్ని ఎన్ని మూర్తులు ఉంటాయి, ఎంత ఎంత తయారు చేయడానికి ఎంత సమయం పడుతుంది మీకు?
మొత్తము పద్నాలుగు మూర్తులు ఉంటాయండి. ఇది ఇది తయారయ్యడానికి ప ఐదు రోజుల టైం ఉంటుంది. బండారు పొజిషన్ నుంచే మొదలు పెట్టాలి. ముందు ముందు దానికన్నా ముందు మేము మొదలు పెట్టడం కుదరదు. ఎప్పుడు చేసినా కానీ మా బండారు పోయంగానే మొదలు పెట్టాలి. అదే రెండు రోజుల ముందైనా సరే, లేకపోతే ఐదు రోజుల ముందైనా సరే, మేము ముందు రెండు రోజుల ముందు పూజ చేస్తే మేము శిల్పులము ఎక్కువ మంది హాజరయ్యి కంప్లీట్ చేసుకుంటాము.
ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇది ఈ పని కొనసాగిస్తున్నారు? ఎన్ని ఏళ్ళ చరిత్ర ఉంది ఈ పండగకి?
ఈ పండగకు దగ్గర దగ్గర ఎనభై ఎనభై సంవత్సరాల చరిత్ర ఉన్నది. అప్పుడు నాటి కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కరళ కలరా గత్తరు వచ్చినప్పుడట అప్పుడు పెద్ద మనుషులు ఏంది ఏం కథ అని విచారించగా అమ్మవారు ఆగ్రహించింది. మరి పాడి పంటలు కరెక్ట్ పడతలేదు, అందరూ గత్తర్తో చనిపోతున్నారు, దీనికి పరిష్కారం ఏమని పూజారితో విచారించగా అమ్మ ఆగ్రహం చెందింది. మరి మీ ఇక్కడ పూజ శాంతింపజేసి పూజా విధానం చేసుకోండి అనేసి మంచిది జరుగుతుందని చెప్పేసి సర్వదా కమిటీ వాళ్ళు కూర్చొని నిర్ణయించి ఈ ప పండుగ మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆనవాయితీగా అప్పటి నుంచి ఆనవాయితీగా ప్రతి సంవత్సరము ఈ పండుగ పూర్తవుతుంది.
ఇది మొత్తానికి చూసుకోవచ్చు. ఈ గత రెండు రోజులుగా ఈ ఈ పని అయితే కొనసాగుతుంది. అమ్మవారిని కూడా సుందరంగా తీర్చిదిద్దినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. అన్న చెప్పండి, ఎట్లా అమ్మవారిని అయితే ఇంత సుందరంగా తీర్చిదిద్దుతానో, మీరు ఎక్కడ ఇలాంటి వృత్తి మీరు ఎప్పుడు నేర్చుకున్నారు? అంటే ఎన్ని తరాల నుంచి మీది?
మా తాతలు తర్వాత మా తండ్రులు, మేము ఇప్పుడు మా తాతల కాలం నుంచి వస్తుంది. అప్పటి నుంచి మా ఆనవాయితీగా ఇదే చేస్తున్నాం మేము అమ్మవార్లని.
మొత్తం ఎన్ని ఎన్ని రకాలుగా మొత్తం చాలా గ్రామ దేవతలు ఉంటారు. ఈ గ్రామ దేవతలు అన్నీ కూడా చెక్కడానికి దాదాపుగా అంటే మీకు సమయం సరిపోతుందా రెండు మూడు రోజుల్లో?
రెండు మూడు రోజులు పడుతుంది, ఒక ఐదు రోజులు టైం పడుతుంది ఖచ్చితంగా. అది ఆ లోపు చేసుకోవాలి మూర్తులు. మేము బండారు రోజు నుంచి శనివారం అర్ధరాత్రి వరకు అంటే ఇవి చేసేయాలి మూర్తులు. ఆదివారం పొద్దున పూజా విధానం చాలా అవుతుంది పొద్దున్న నుంచి.
ఈ శిక్షణ ఎక్కడ తీసుకున్నారు ఇంత నీట్గా తయారు చేయడం?
మా తాత, మా తండ్రి, మా అన్న వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళని చూసుకుంటేనే మేము నేర్చుకున్నాం. ఇది తరతరాలుగా అప్ప వంశపారంపర్యంగా వస్తుంది ఇదంతా.
తరతరాలుగా ఉంటుండే.
అన్ను ఇక మేము అందరు మొక్కే దేవుళ్ళని మా చేతుల మీద తయారు చేస్తున్నాము కదా, దీన్ని మాకు బాగా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సంతోషంగా కూడా ఉంది మాకు. ఇది ఇటువంటి అదృష్టం మాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది మాకైతే.
రైట్, చూడొచ్చు మనము ఏదైతే ఆషాఢ మాసంలో ఘనంగా నిర్వహించుకునే పండుగలన్నీ కూడా హైదరాబాద్ లాంటి మహానగరంలో అమ్మవార్లను అయితే అనేక రకాలుగా కూడా అక్కడ ఉన్నటువంటి లాల్ దర్వాజా కావచ్చు, ఇట్లాంటి అన్ని ప్లేసుల్లో ఘనంగా నిర్వహిస్తారు. కానీ నిజామాబాద్ సంబంధించి ఊర పండగ అంటే గ్రామ దేవతలను కూడా ఆ తరతరాలుగా కొలిచే అలవాటు ఉంది కాబట్టి ఆ తరతరాలుగా అయితే ఈ గ్రామ దేవతలను కొలుస్తుంటారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలని చెప్పేసి అమ్మవారిని అయితే తయారు చేసి గ్రామంలో సంబంధించి కూడా ఆ ప్రతిష్ఠించి వీటికి పండుగగా పెద్ద మొత్తంలో అయితే చేసినటువంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో Srinivas, four sides T V, Nizamabad.
N T R జిల్లా జీకొండూరు మండలం కుంటముక్కల గ్రామంలో అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. బుడమేరు వాగు నుంచి అక్రమంగా ఈ ఇసుకను జేసీబీ ట్రాక్టర్లతో మైలవరంకు తరలిస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత ఇసుక పథకానికి గండి కొడుతూ అక్రమార్కులు యథేచ్ఛగా దోచేస్తున్నారు. ఒక్కో ట్రాక్టర్కు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు వసూలు చేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారులపై కూడా పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అనకాపల్లి శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానం సంబంధించి శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయ ఆధీనంలో ఉన్న ఇరవై తొమ్మిది ఎకరాల డెబ్బై ఒక్క సెంట్లు గతంలో అక్రమదారులు ఆక్రమించేందుకు యత్నించారు. దీంతో దేవస్థానం వారు సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దేవస్థానానికి సంబంధించిన భూమి అని నిర్ధారించింది. గత వైసీపీ పాలనలో దేవస్థానం భూములను ఆక్రమించే ప్రయత్నం చేయగా కోర్టు ధిక్కరణ కేసు కింద అక్రమదారులపై కేసు నమోదు చేశారు. గత కొంతకాలంగా మరలా యథేచ్ఛగా దేవస్థానం భూమిలో చొరబడి సుప్రీంకోర్టు ఉత్తర్వులు హోర్డింగ్ బోర్డులను తొలగించి జేసీబీతో చదును చేసే ప్రయత్నాలు చేశారు. దీంతో వీరిపై దేవస్థానం అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నేను కనకమహాలక్ష్మి దేవస్థానం అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. నా పేరు వి రాంబాబు. మాకు మా దత్త దేవాలయమున శ్రీ రా సీతారామచంద్ర స్వామి దేవస్థానం అంబికాబాబు జగదాంబ సెంటరు. దాని ఆ దేవస్థానం యొక్క ఆధీనంలో ఉన్న స్థలము ఇరవై తొమ్మిది ఎకరాల డెబ్బై ఒక సెంట్ల అనకాపల్లి సిటీలో ఉన్నది. ఇది గతంలో కొందరు ఆక్రమదారులు ఆక్రమించడం వల్ల వాళ్ళ మీద కోర్టులోకి వెళ్తే కోర్టులో అన్ని ఆర్డీఓ కోర్టు, సీసీఎల్ కోర్టు అన్నీ మాకు డిగ్రీ ఇచ్చాయి. దాని మీద మేము ఈ స్థలాన్ని మా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆధీనంలో తీసుకున్న తర్వాత ఆ వ్యక్తులే కోర్టుకు ఆశ్రయించగా మా ఆధీనంలో ఉన్నదని వాళ్ళు తెలియపరిచి ఆ వ్యక్తులు కోర్టుకు ఆధీనంలో టాటిస్కో ఇచ్చారు. టాటిస్కో ఇచ్చేటప్పుడు ఇది ఈ స్థలము మా ఆధీనంలో ఉంది కాబట్టి మా హక్కుగా ఉన్నది అనేసి మేము ఫెన్సింగ్ సెక్యూరిటీని నియమించడం అయింది. ఈ రోజు ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి జేసీబీని తీసుకొచ్చి దీన్ని లెవెల్ చేయబోతే మా సెక్యూరిటీ గార్డు మాకు ఉదయాన్నే మాకు ఫోన్ చేయగా మేము ఇక్కడికి స్థలానికి వచ్చి అసలు ఎవరు మీరు ఏంటి మీకేంటి పేపర్స్ ఉన్నాయంటే అడగగా మళ్ళీ ఎవరు కూడా ఏమి లేదు, పాత ఇంటీరియర్ ఆర్డర్ని చూపిస్తే ఇది చెల్లదు, ఇది ఆల్రెడీ మేము కోర్టులో కౌంటర్ ఫైల్ చేసాం, అన్ని చేసాం కాబట్టి ఇది ఇల్లీగల్ అని మేము తెలియపరిచాము. ఇది మా పొజిషన్లో ఉన్నప్పుడు మీ టాటిస్కో చెల్లదని తెలియపరిచాము. అంచేత వాళ్ళు నిలుపుదల చేసి వెళ్ళిపోయారు. ప్రజెంట్ మాత్రం ఇక మీదట అలా జరగకుండా చేయకుండా ఉండడానికి.
విశాఖపట్నం జిల్లా నారాయణరాజుపేటలో రైతులు రికార్డులను మార్చి వైసీపీ సర్పంచ్ సూర్యనారాయణ కాజేశారని రైతులు ఆందోళన చేపట్టారు. రికార్డులను తారుమారు చేసిన వీఆర్ఓ ప్రసాద్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. సాగులో ఉన్న భూమికి రెండు రోజుల క్రితం లాయర్ ద్వారా సర్పంచ్ నోటీసులు పంపించారన్నారు. అప్పటి వరకు రికార్డులో తమ పేర్లు తొలగించారన్న విషయం తెలియదన్నారు రైతులు. భూములను ఎవరికీ అమ్మకం చేసేందుకు ఎటువంటి సంతకాలు చేయలేదన్నారు. కానీ తమ భూములు రికార్డులో పేర్లు ఏ ప్రతిపాదికన మార్చారో అధికారులు సమగ్ర విచారణ జరిపించి తగిన న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
బాధితులు పదమూడు మంది. ఇది ఐదు ఎకరాల ఆరు సెంట్లు భూమి కల. ఇది వేరే నారాయణరాజుపేట పెద్ద మనిషి సర్పంచ్ గారు కాద సూర్యనారాయణ గారికి మధ్యవర్తిగా భూమి అమ్మాము. అది పూర్వం ఆరు నెలలకు రాయించారు. ఇంకా టైం పడుతుంటే ఇంకా మూడు సంవత్సరాలు గడువు ఇచ్చినా రిజిస్ట్రేషన్ అవ్వలేదని ఇది విఆర్ఓ గారు ఉన్న అధికారులు గారు మా మా తాతల పేరు మీద ఉన్న పేరు, భూమి మీద ఉన్న పేరు మార్పు చేశారు.
అచ్చెన్న అదే కాదు సూర్యనారాయణ గారు కొడుకు గారి పేరు ఎక్కించారు. ఈ డాక్యుమెంట్లు ఎలాగ మారాయో ఏటో మాకు తెలియదు. మేమంతా కష్టపడిన వాళ్ళమే, లేబర్ పని చేసుకొని బతికిన వాళ్ళమే. ఇలాంటి అధికారం మనకి రాయడం చేయడం తెలియదు. ఏదైనా జరిగిన భూమి మీద ఏదికి ఏదో వస్తే బోరు కొట్టినా ఏ సోలార్ కొట్టినా పిలవడం జరిగింది, ఏమీ జరగలేదు. ఒక రైతుని కూడా పిలవకుండా ఇవన్నీ ఆయన నచ్చినట్లు ఆయనే చేశారు. మాకేం తెలియక కదా సార్, ఇది అంతా మీరే ఒక అధికారంలో పెట్టి ఎంక్వైరీ చేసి అన్నీ న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. చేశాం సార్.
ఈ కాద సూర్యనారాయణ కాద సూర్యనారాయణ సార్. అతను ఇప్పుడు మాకు ప్రజెంట్ సర్పంచ్గా ఉన్నారు. అప్పుడు కూడా సర్పంచ్ సార్. అతను రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా సర్పంచ్గా చేస్తున్నారు సార్. ఈ వ్యక్తి ఏం చేశారంటే, మాకు అతను పెద్ద కదా, గ్రామ పెద్ద, అతనే ఈ ఈ ఊర్లన్నీ మా ఊరికి అతనే ఏదైనా చేయాలన్నా చెందాలని సార్. ఇప్పుడు యాక్చువల్గా జగన్ గారి గవర్నమెంట్లో రైతు భరోసా రావాలన్నా ఏదన్నా అతనింటికే వెళ్ళి వెళ్ళి ఇచ్చేసేవారు సార్. అతను ఫేవర్గా ఉన్న వాళ్ళకి వచ్చినట్టు చేసేవారు, లేకపోతే ఇచ్చేసేవారు సార్.
ఏ పార్టీ అండి ఆయన?
అతను వైసీపీ పార్టీ సార్. అతను రెండు వేల పదమూడులోనే ఇది అమ్మేశాడని ఉంది సార్. మాకు అతను రెండు వేల పదమూడులో మా భూమి అమ్మేసి రెండు వేల రెండు వేల పదిహేనులో మా దగ్గర కొన్నాడనేసి నోటీస్ పెట్టారు సార్. అందుకే మేము ఇదంతా ఇష్యూ చేయి మేము ఈ రెండు రోజులు ఇటు అటు తిరిగి మిమ్మల్ని.
కాచూర్నారాయణ అనే వ్యక్తి
సుఖీ
సుక్కీబాబా అనే అతని ఓనర్కి పురు పుక్కల శంకర్ గారికి పురోని రాసి రెండు కోట్ల రూపాయలు మా భూమి మీద తీసుకొని రావడం జరిగింది సార్.
కుక్కల శంకర్ గారు శంకర్ గారు అడ్వాన్స్ సార్, అడ్వాన్స్
తీసుకొచ్చిన తర్వాత కాచూర్నారాయణ అనే వ్యక్తి రెండు వేల పదిహేనులో నేను రైతుల దగ్గర భూమి కొన్నాను అనేసి మాకు నోటరీ ద్వారా లాయర్ ద్వారా మాకు నోటరీ ఇవ్వడం జరిగింది సార్.
రెండు వేలు రెండు వేల
నోటీస్
నోటీస్ నోటీస్ పంపించిన తర్వాత మాకు ఇప్పటి వరకు తెలియదు సార్.
నోటీస్ నోటీస్ పంపించారండి.
నచ్చినట్లుగా సోలార్లు వేసుకొని బోర్లు వేసుకొని నచ్చినట్టు చేసుకున్నారు సార్.
బోర్లు వేసుకొని అన్ని
ఏమనంటే మా అల్లుడు సీఏ, మాకు మీకు నచ్చిన పని మీరు చేసుకోండి, మీకు నచ్చినట్టు చేసుకోండి, నాకు నచ్చిన పని నేను చేసుకుంటాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి అంటూ భయభ్రాంతులకి ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు.
భయం పెట్టారు, భయం పెట్టారు.
ఈ ఊరు సర్పంచ్ కాచు నారాయణ బాబు. మేము రైతులు నమ్ముకొని ఉన్నాము. మా నమ్ముకున్నది ఆడ ఆక్రమించి వాళ్ళ కొడుకు పేరుని ఇది రాసేసారు బాబు. దీనికి మీరే న్యాయం చెయ్యాలి బాబు.
ఏటైందమ్మా?
ఏటయింది అడుగుతాను.
అతను మా ఆక్రమించేసి ఆ కొడుకు పేరుని ఈ భూమి రాస రాసేసినాడండి. మాకు తెల.
ఇవి bulletin updates. Keep watching four sides T V.